ఎదట వ్యక్తుల్లో తప్పులు పట్టుకోవడం సహజంగా మానవ నైజమే, నేను కాదనను. సేమ్ టైం నీలో ఉన్న తప్పుల గురించి కూడా నువ్వు పరిశోల పరిశీలన చేసుకుంటే నువ్వు ఒక పరిపూర్ణమైన వ్యక్తిగా మారిపోతావు. నీకు ఏం తెలుస్తుందంటే నీకేం తెలుస్తుందంటే ఇతరులలో ఉన్నటువంటి తప్పులే చూస్తావు, ఇతరుల గురించే మాట్లాడతావు. అదేదో అంటారు చూడండి, గురిగింజ చూసారా, గురిగింజ అంటారు చూడండి. అలాగూ చాలామంది తయారవ్వడం మంచిది కాదు. నిన్ను నీవు పరిశోధించుకున్నప్పుడు ప్రభు రాకడలో నువ్వు సిగ్గుపడవు, దేవుని దృష్టిలో నువ్వు గుర్తుండిపోతావు, దేవుని దృష్టిలో నువ్వు గుర్తుండిపోతావు. అర్థమవుతుందా?